Hi friends, welcome back to our channel. All good morning friends. ఈరోజు వచ్చేసి కోలార్ టమాటా మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్, ఎవరన్నా మన ఛానల్ కొత్తగా చూస్తుంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పూర్తి వరకు అయితే చూడండి. ఈరోజు వచ్చేసి 4వ తేదీ 7వ నెల 2025, శుక్రవారం. ఈ కోలార్ మార్కెట్ టమాటా ధరలకు వచ్చేసరికి సన్నము, నాజూకు, మీడియం దోరలు, పొడికాయలు, త్రీ రేట్ కాయలు, 15 కేజీల బాక్సు, 30 కేజీల బాక్స్ వచ్చేసి 70 రూపాయల నుంచి 180 రూపాయల వరకు అయితే టాప్ రేట్ నిలిచింది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ 200 నుంచి 380 రూపాయలు అయితే టాప్ నిలిచింది, 350 రూపాయలు. First quality top and top rate వచ్చేసి 380 నుంచి 460 రూపాయలు అయితే ఈ కోలార్ మార్కెట్ ఈరోజు వచ్చేసి టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసి 460 రూపాయలు టాప్ రేటు.